హాయ్ ఫ్రెండ్స్, కొత్త టెలికమ్యూనికేషన్స్ చట్టం ప్రకారం ఒక మనిషి పేరు మీద తొమ్మిది సిమ్ కార్డ్స్కి మించి ఎక్కువ ఉండకూడదు అనే ఒక రూల్ అయితే ఈ మధ్య వచ్చింది. అంతకంటే ఎక్కువగా ఉంటే మాత్రం పెనాల్టీ, జైలు శిక్ష తప్పదు అని కూడా ఈ చట్టం ప్రకారం తెలుస్తుంది. అయితే లిమిట్లో సిమ్ కార్డ్స్ తీసుకోవడం మంచిది అనే విషయం ఇంతకుముందు ఒక షార్ట్ వీడియోలో నేనైతే చెప్పాను. అయితే ఒక వ్యక్తికి ఎన్ని సిమ్ కార్డ్స్ తీసుకోవాలి, ఎన్ని సిమ్ కార్డ్స్ ఉండాలి అనే సొల్లు అయితే చెప్పారు, కానీ వాటిని ఎలా ట్రాక్ చేసుకోవాలి, ఒక వ్యక్తి పేరు మీద ఎన్ని సిమ్ కార్డ్స్ ఉన్నాయో ఎలా తెలుసుకోవాలి అనే ఒక పాయింట్ చెప్పలేదు అంటూ ఒక సబ్స్క్రైబర్ చాలా పద్ధతిగా ఒక కామెంట్లో అడిగారు. అయితే ఎలా తెలుసుకోవాలి అని అంటే, ప్రభుత్వం వాళ్ళు sanchar saathi అనే ఒక పోర్టల్ని అయితే ఏర్పాటు చేశారండి. ఈ పోర్టల్ ద్వారా మీ పేరుతో ఎన్ని సిమ్ కార్డ్స్ రిజిస్టర్ అయ్యాయో ఈజీగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ పోర్టల్ అనేది ఆధార్తో లింక్ అయి ఉండదు కాబట్టి ఆధార్ నెంబర్ కొట్టినంత మాత్రాన మీకు ఎన్ని సిమ్ కార్డ్స్ ఉన్నాయో తెలుసుకునే ఛాన్స్ అయితే లేదు. మరి ఎలా తెలుసుకోవచ్చు అని అంటే, గూగుల్లో మీరు sanchar saathi అనే పేరుని టైప్ చేస్తే మీరు ఆ సైట్లోకి వెళ్ళిపోతారు. అక్కడ ఇచ్చిన కాలం లో ఒక మీ మొబైల్ నెంబర్ని ఫస్ట్ ఎంటర్ చేయమని అడుగుతుంది. మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసిన వెంటనే కింద క్యాప్చా అనే ఆప్షన్ కనిపిస్తుంది, క్యాప్చా ఇస్తుంది. ఆ క్యాప్చాని మీరు కరెక్ట్గా టైప్ చేశాక కింద వ్యాలిడేట్ క్యాప్చా అని కనిపిస్తుంది. ఆ వ్యాలిడేట్ క్యాప్చాని క్లిక్ చేయాలి. ఇక తర్వాత మీ ఫోన్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని కింద కనిపించే థర్డ్ ఆప్షన్లో మీరు ఎంటర్ చేశాక నెక్స్ట్ పేజ్కి అయితే మిమ్మల్ని అది తీసుకెళ్తుంది. అక్కడ మీ పేరు మీద ఎన్ని కనెక్షన్స్ అయితే ఉన్నాయో అవన్నీ చూపిస్తుంది అనమాట. ఎట్లా అంటే not my number, not required, required అనే ఆప్షన్స్ కింద mobile numbers registered in your name అని చూపిస్తుంది. అక్కడ ఒకటి అయితే ఒకటి అని కనిపిస్తుంది, ఎంతకంటే ఎక్కువ ఉన్నా కూడా చూపిస్తుంది. అక్కడ మీకు నెంబర్ అయితే ఇచ్చేస్తుంది అనమాట. ఈ పేజీలో మీకు త్రీ ఆప్షన్స్ ఉంటాయని చెప్పా కదా, not my number, not required, required అని. sanchar saathi portal ప్రకారం అయితే మీ పేరు మీద మీకు తెలియకుండా యాక్టివ్గా ఉన్న మొబైల్ కనెక్షన్స్ని డిస్కనెక్ట్ చేయాలంటే not my number అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. మీ పేరుతో గతంలో తీసుకున్న నంబర్స్ అవసరం లేదనుకుంటే ఆ నెంబర్ని సెలెక్ట్ చేసుకొని not required అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇక మీ మొబైల్ కనెక్షన్ మీ పేరు మీద యాక్టివ్గా ఉంటే ఎలాంటి ఫార్వర్డ్ ఆప్షన్ అవసరం లేదు అనుకుంటే రిక్వైర్డ్ ఆప్షన్ క్లిక్ చేస్తే సరిపోతుంది. ఇలా మీ పేరు మీద ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయో మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. అయితే ఒక ఫోన్ నెంబర్ యాక్టివ్గా ఉంటే కనుక ఒకటే చూపిస్తుంది, ఒకటి రెండు ఇలా నెంబర్స్ అయితే మీకు క్లారిటీగా ఆ థర్డ్ పేజ్లో మీకు కనిపిస్తాయి. ఇలా ఈ sanchar saathi portal ద్వారా మీకు ఎన్ని కనెక్షన్స్ మీ పేరు మీద ఉన్నాయో మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.